నవ తెలంగాణ రాష్ట్ర వికలాంగుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఆదివారం వరంగల్ కరీంబాద్ లో నవ తెలంగాణ వికలాంగుల ఫోరం వరంగల్ జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు ఎండి అజీం, రాష్ట్ర సలహాదారులు తోట బాబన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు గడల రమేష్ ఆధ్వర్యంలో ఈ నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులుగా బండి చక్రపాణి, వరంగల్ జిల్లా అధ్యక్షులుగా గై సతీష్, ప్రధాన కార్యదర్శి బత్తిని రాజు, కోశాధికారి దీకొండ సాయిరాం, జిల్లా ముఖ్య సలహాదారులు ఊరుకొండ అశోక్, బండారి మహేందర్, బైల గోపి, ఉపాధ్యక్షులు పోరండ్ల సంపత్, ఆడెపు స్వప్న, వేల్పుల ప్రభాకర్, సహాయ కార్యదర్శులు చెన్నూరి మహేష్, రచ్చ శ్రీధర్, బత్తిని సదానందం, మహిళా కార్యదర్శి గద్దె రమ, ప్రచార కార్యదర్శులు నేన రాజు, చెమ్మని ప్రసాద్, సహాయ కోశాధికారి నామిని శివరాం ప్రసాద్, మండల అశోక్, కార్యవర్గ సభ్యులు ఎండి సాదిక్, కలకోట్ల వంశీ, ఆడెపు వెంకటేష్, రాగి వేణుగోపాల్, కనుకుంట్ల శ్రీకాంత్, అంకం సంపత్, ఎండి నవాబ్, ఎండి సలార్, జక్కుల మోహన్, సునీల్, జగ్గ వింకిల్, విల్లందుల శివప్రసాద్ మొదలగు వారిని కమిటీలో ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు ఎండి అజయ్ మాట్లాడుతూ నూతనంగా ఎన్నుకోబడ్డ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ జిల్లాలోని దివ్యాంగులకు ఏ సమస్యలు వచ్చినా వారికి అండగా ఉండి సహాయ సహకారాలు అందించాలని తెలపడం జరిగింది. అనంతరం నూతన కమిటీ సభ్యులు రాష్ట్ర అధ్యక్షులకి కృతజ్ఞతలు తెలపడం జరిగింది.
వికలాంగుల ఫోరం తెలంగాణ అధ్యక్షులు అజీం గారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా నవ తెలంగాణ వరంగల్ జిల్లా నూతన కమిటీ వికలాంగుల ఫోరం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు బండి చక్రపాణికి, అదే సతీష్ సాయిరాంకు, మిగతా సలహాదారులకు, ముఖ్య కార్యదర్శులకు, ఇక్కడున్న అక్కలకు, అన్నలకు, పెద్దలకు మీకు వికలాంగుల ఫోరం తరఫున నాకు ఇచ్చిన మీ బాధ్యతను మీకు ఎనీ టైం ఇరవై నాలుగు గంటలలో నా నెంబర్ తీసుకోండి. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఏదొచ్చినా నా వల్ల అయ్యే పని నేను ముందుండి చేయగలుగుతా. అదేవిధంగా ఇది బీసీసీఎల్ ఇవాళ జరిగే మీటింగ్కు అన్న ఒక మాట చెప్పగానే పోయి వాళ్ళే వచ్చి కలిసి తీసుకుపోయింది కూడా. ఇంకా ఏమైనా పోలీసు కానీ మున్సిపాలిటీ మీకు ఇంకేదైనా పని ఉన్నా నా వల్ల అయ్యే పనులు ముందు నాకు ఇంటిమేషన్ ఇవ్వండి. నా వల్ల జరిగేది ప్రతి పని మీ ముందుండి నేను చేయగలుగుతా. ఈ ముఖ్యంగా మెయిన్ ఏంటంటే మా అజీం భాయ్కి ఈ పదవి అప్పచెప్పినందుకు నేను నా తరఫున, మా కుటుంబం తరఫున కూడా మీ అందరికీ శుభాకాంక్షలు.